పవన్ కళ్యాణ్ డిసైడ్ చేసుకుంటాడు తన పాత్ర ఎంత అనేది.
హ్మ్. అంటే ముందు ఈయన ఎన్‌డీఏలో భాగస్వామి ఫస్ట్ ఈయన కదా! తర్వాత కదా చంద్రబాబు గారు అనేది.
ఆ తర్వాతనే ఇద్దరు కూడా భాగస్వాములు అయ్యారు కాబట్టి ఇప్పుడు అక్కడ లెక్కేం లేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా సెంట్రల్ లెవెల్లో నాకు తెలిసి ఒక కేంద్ర మంత్రి వస్తుంది వీళ్ళకి, జనసేనకి.
హ్మ్. ఇద్దరు ఎంపీల్లో ఒకళ్ళకొస్తది. హ్మ్.
ఒకరికి వస్తుంది, మేబీ బాలశౌరి మంత్రి అవ్వచ్చు, కేంద్ర మంత్రి అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరిలో ఎవరిదనేది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది కాకినాడకు సంబంధించిన టీ టైం ఉదయ్ శ్రీనివాస్కా లేకపోతే బాలశౌరికా అన్నటువంటిది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేయాలి.
ఆ! ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ళ. హ్మ్. బాలశౌరి. హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి అని ఈయన డిసైడ్ చేస్తాడని తెలియదు.
బాలశౌరిని డిసైడ్ చేస్తారేమో. హ్మ్.
రెండోది ఇంకోటి కాపు సామాజిక వర్గం నుంచి అవుతారు కదా, ఇద్దరు కూడా కాపే అనుకోండి, ఇక్కడ ఒకటి వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది తెలుగుదేశం పార్టీకి సంబంధించింది వాళ్ళ ఇష్టమే కదా,
భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని లేదంటే ఈ కూటమిని పవను, నారా లోకేష్ ఇద్దరు కలిపి ఏమన్నా నడుపుతారని అనుకోవచ్చా?
కూటమిని ఇద్దరు కలిపినే కదా నడిపేది రెండు పార్టీలు.
అంటే బాబు గారిని ఇంకా పక్కన పెట్టి ఈళ్ళు ఈళ్ళిద్దరు హ్మ్.
అట్లేం ఉండదు ఖచ్చితంగా. బాబు గారిని పెద్ద అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇంటి పెద్దగా బాబు గారి నుంచి వాళ్ళ సంరక్షణలో నడుపుతారు అంతే.
హ్మ్. లీడ్ రోల్ ఈళ్ళు తీసుకోవచ్చు పార్టీకి. రైట్, చూద్దాం.